కావలి నియోజకవర్గానికి తలమానికంగా నిలిచే విధంగా ఉద్యోగ అవకాశాలు, పారిశ్రామిక అభివృద్ధికి బాటలు వేసి బీపీసీఎల్ కంపెనీని కావలికి తీసుకువచ్చిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రాంత అభివృద్ధే లక్ష్యంగా, యువత భవిష్యత్తే ఆశయంగా నిరంతరం కృషి చేస్తున్న నాయకుడికి, కావలి నియోజకవర్గ ప్రజలకు, పారిశ్రామిక రంగానికి కొత్త వెలుగులు నింపే ఈ సందర్భంగా భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పంటల పండుగ మీ జీవితాల్లో సమృద్ధి, ఉపాధి, సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ తీసుకురావాలని కోరుకుంటూ మీ తటవర్తి వాసు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్, కావలి, నెల్లూరు జిల్లా.
జెండా పల్లెల పేదలకయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి రూరల్ మండలం సర్వాయిపాలెం గ్రామంలో నూతనంగా ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల నిర్మాణానికి బుధవారం భూమి పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిగింది. ఆయుష్ director M Dinesh Kumar, APMS ICD Nellore executive engineer Nirmal Kumar వారి సూచనలతో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల వైద్యాధికారి డాక్టర్ కె రాజ నరసింహం ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామానికి ఆయుర్వేద వైద్య సేవలు మరింత అందుబాటులోకి రావడంతో పాటు ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించేందుకు ఈ వైద్యశాల ఉపయోగపడుతుందని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తుళ్లూరు వెంకటరమణయ్య, ఉప్పాల వెంకయ్య, ఉప్పాల వెంకట్రావు, గుడిపల్లి నారయ్య, కేతిరెడ్డి విష్ణుతేజ, సందు వెంకయ్య, నర్మల మాధవరావు, ఇసారపు సందీప్ తదితరులు పాల్గొన్నారు.
మీరు పక్క వస్తే లైన్ కన్నా వస్తే ఫోటో తెస్తారు కదా మీరు బాగా.
పసుపు కుంకుమ వేయమంటాను కదా చెప్పింది. టెంకాయ కొట్టండి, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు. తర్వాత టెంకాయ కొట్టుకోండి.
నేను కొడతా కొడతా.
పసుపు కుంకుమ వేసేసి టెంకాయ కొట్టుకోండి. టెంకాయ కొట్టండి. టెంకాయలు కొడితే మంచిగా టెంకాయ
ఆడదే కొడుతా.
కొట్టి.
ఇద్దరు కలిసి కొట్టండి.
ఇప్పుడు బాగా బాగా.
ఒకటే ఇద్దరు కొట్టండి.
గుంట్లో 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 వదిలే.
కొట్టండమ్మా, కాయ కొట్టండి.
బాబు కర్పూరం ఎత్తి కూడదా?
కొట్టారు మాకు.
లాస్ట్ లాస్ట్ కర్పూరం
లాస్ట్లో కర్పూరం సార్. లాస్ట్లో
సీనియర్ మేస్త్రులు ఇద్దరు
అట్ట కాదమ్మా, వాళ్ళు టెంకాయ కొట్టి రండి మా ముందుకు రండి, మీరు రండి, మీరు రండి, ముందుకు రండి.
కన్నా
మీరు కానీ వాళ్ళు టెంకాయలు కొట్టండి.
మేడం రండి, ఫోటోలు చేస్తుంది కదా, అవన్నీ వాళ్ళు మీరు ఉన్నారు కదా.
అది లేదులే, పెట్టేసి
పెట్టేసి మీరు కొట్టారమ్మా, కొట్టండి, అందరు కొట్టండి, కొట్టు కొట్టు కాదురా మాయ్ రండి రండి మేడం.
కొట్టండి కొట్టండి కళ.
నీరు గుండా పోయమ్మా, నీరు గుండా పోయి. వెళ్ళిపో. కూర్చోమ్మా, నాడా కూర్చో.
అది బెస్ట్.
దెబ్బ కొట్టేది అక్షరం అమ్మాయి రండమ్మా, రండి.
కొట్టలేదు అంటలేదు.
లేదా
డాక్టర్ కొడుతున్నట్టు ఒక ఫోటో దిగండి.
కొట్టు తేజ. ఇంకా అందరూ పండుగ
పట్టుకోండి.
చదువు
ధర్మం.
ఎన్నో ఏళ్లుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న తుమ్మలపెంట రోడ్డుకు ఎన్నికల ముందు ఇచ్చిన మాటను మాటగానే కాకుండా పనిగా చేసి చూపించి తుమ్మలపెంట తీర ప్రాంత వాసుల ఏళ్ల కలను నెరవేర్చిన కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి, అభివృద్ధి అంటే మాటలు కాదు పనులు అని నిరూపించిన నేతకు, తుమ్మలపెంట గ్రామ ప్రజలకు, తీర ప్రాంత వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పంటల పండుగ మీ జీవితాల్లో ఆరోగ్యం, ఆనందం, సమృద్ధి, శాంతిని నింపాలని కోరుకుంటూ ఇట్లు మీ జంపాంజీ ప్రసాద్, టీడీపీ యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.